ఇలాంటి విద్వేషాలు తీసుకురాకూడదు, సినిమాలు సినిమాగా ఆడనివ్వాలి, దేనికి సంబంధం ఉండకూడదు అని చెప్పి chandrababu naidu గారు ముందున్నారు. హరిహర వీరమల్లుకి నార్మల్గా యాక్ట్ చేసి డబ్బులు కూడా తీసుకోకుండా ప్రొడ్యూసర్ బాగుపడాలని చెప్పి డిప్యూటీ సీఎం ఉన్నారు. ఆడదాం ఆంధ్ర లాగా ఎవరు దోచుకోవట్లేదు కదండి రాష్ట్రంలో. వీళ్ళ కుటుంబంలో చిన్న పవర్ ఆఫ్ డిస్ప్యూట్ వస్తే దాన్ని ఎన్కాష్ చేసుకోవడానికి గద్దల్లాగా చాలామంది నుంచుని ఉంటారు. దీనివల్ల ఏం పలచన అయిపోరు. chandrababu naidu గారు ఇంకో పది మెట్లు పైకి ఎక్కేశారు. సొంత ఎమ్మెల్యేలు కూడా కడిగేస్తారు ఆయన. బాబోయ్ జాగ్రత్త, దీంతో పాతకాలం పొలిటీషియన్స్ కాదు, వేరే వైకాపాలో చూసినట్టు ఎమ్మెల్యేలను చంకలేసుకుని తిరగరు. తప్పు చేస్తే ఇమ్మీడియట్గా దుమ్ము దులపడంలో ముందుంటారు, ప్రజల ముందు నిగ్గదీస్తారు, పేపర్లు రాసిన ఆయన ఆపరు అని చెప్పిన ధైర్యం ఒక తప్పు చేయాలంటే వణుకుపడుద్ది ప్రతి ఒక్కడికి. సరే, సామాన్యులకైనా ప్రజలకైనా లేకపోతే పొలిటీషియన్స్కైనా ఇండస్ట్రియలిస్ట్కైనా ప్రజలతో ఆడుకోవాలంటే భయం వస్తుంది. ఏ ఎంటిటీ ఎంటిటీ స్వేచ్ఛగా వర్క్ చేయడానికి కెపాసిటీ ఇచ్చిన chandrababu naidu గారిని నీ ఇలాంటి కమెంట్స్తో మాట్లాడతావా? హరిహర వీరమల్లు గేమ్ చేంజరు, నీకు ఇంకే వేరే ఫ్యామిలీలో సినిమాలు గుర్తురావా?